Welcome to Ushodaya Electronics and Mobiles.
Refrigerators మీ ఇంటి తాజాదనానికి కొత్త నిర్వచనం. చల్లదనం, storage, style, all in one. తక్కువ కరెంట్తో ఎక్కువ కూలింగ్. ప్రతిరోజు ఫ్రెష్నెస్ను ఫీల్ అయ్యేలా డిజైన్ చేయబడింది. Top load semi automatic washing machine, మీ రోజువారీ వాషింగ్ని సులభం చేసే పవర్ఫుల్ క్లీనింగ్.
అన్ని రకాల హోమ్ నీడ్స్ మీ ఇంటి ప్రతి అవసరానికి ఒకే చోట పూర్తి పరిష్కారం. స్టైల్, క్వాలిటీ, వాల్యూతో మీ రోజువారీకి కొత్త లుక్. స్మార్ట్ టీవీలు మీ ఇంటిని థియేటర్గా మార్చే crystal clear video and immersive sound, ఎంటర్టైన్మెంట్కు next level.
Branded water గీజర్లు, తక్కువ కరెంటు, హై పర్ఫార్మెన్స్. మీ బాత్రూమ్కు స్టైలిష్ అండ్ రిలయబుల్ ఎంపిక.
మా వద్ద అన్ని కంపెనీల మొబైల్స్ అండ్ యాక్సెసరీస్ లభించును మరియు లేటెస్ట్ మోడల్స్ నుంచి బడ్జెట్ ఫ్రెండ్లీ మొబైల్స్ వరకు దొరుకును. స్పాట్ ఫైనాన్స్ సదుపాయం కలదు.
సంప్రదించండి USHODAYA ELECTRONICS AND MOBILES, Mohini complex, bus stand road, Tandur, Vikarabad జిల్లా.
మా వద్ద అన్ని రకాల కూలర్స్ లభించును. High air throw, durable body, వేసవిలో మీ ఇంటికి బెస్ట్ కంఫర్ట్ ఇచ్చే బ్రాండెడ్ కూలర్స్.